దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పరిశుద్ధ లేఖనంలో నుండి కొన్ని మరికొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. నేర్చుకుంటకు ముందు కొత్తగా మన ఛానల్ను వీక్షిస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా యేసయ్య, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన గొప్ప తరుణం బట్టి నీకు వందనాలు నాయన. అయా, ఇదిగో నా ప్రభువా, మా జీవితంలో మీరు ప్రసాదించిన మరి గొప్ప ధన్యతకై నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం. ఇదిగో నాయనా, ఈ సమయంలో ప్రభువా నీ బిడ్డలతో కలిసి అయా మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభువా నీ వాక్యాన్ని పంచుకోవటానికి నాకు ఇచ్చిన ఈ ధన్యతకై నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభువా, వాక్యాన్ని మరి ప్రకటిస్తుండగా అల్పుని నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి అయా నీ బూరగా వాడుకొనండి నా ప్రభువా. మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే మీ మీ మాటల్లో జీవం ఉంటుంది. మీ మాటల ద్వారా మేము బ్రతుకుతాం. కాబట్టి నా ప్రభువా, నాకు మాకు అందరికీ వినగలిగే చెవులను, గ్రహింపగలిగిన మనసును దయచేయమని యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోవలసిన కొత్త అంశం ఏంటంటే, దేవుడు నీకు కాపరిగా ఉంటే, దేవుడు నీకు కాపరిగా ఉంటే ఈ అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనల భాగము ఇరవై మూడవ కీర్తన మరి మొదటి నుండి మరి చివరి దాకా ఆరు వచనములు ఉన్నవి. వాటిని మనం కొద్ది నిమిషములు ధ్యానించుకుందాం. ప్రియులారా, మొదటి వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. The Lord is my shepherd, I shall not want. దేవుడు తనకు కాపరిగా ఉన్నాడు కాబట్టి ఇక నాకు నా జీవితంలో ఎలాంటి కొరతలు లేమి అనేది ఉండదు అని భక్తుడైన దావీదు మహారాజు తెలియజేస్తున్నాడు. దావీదు మరి ఆయన గొర్రెలను కాసుకునేవాడని లేఖనంలో మనం చూస్తాం. అంటే చిన్నతనం నుండి ఆయన గొర్రెలను పెంచుతూ అడవుల్లో తిరుగుతూ ప్రభును స్తుతించే బిడ్డగా జీవించినట్టుగా మనం చూస్తాం. అయితే ప్రియులారా, మరి ఎక్కడో గొర్రెలను కాసుకుంటున్నటువంటి గొర్రెల కాపరిని మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి గొప్ప రాజుగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఒక గొప్ప రాజుగా నియమించాడు. వారి ద్వారా మరి ఆయన ద్వారా మంచి పరిపాలన కొనసాగించినట్టుగా మనం చూస్తాం. అయితే ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుని మాత్రం విడిచిపెట్టలేదు. ఆయన మరి రాజుగా ఉన్నప్పటికీ రాజులకు రాజుగా ప్రభువుగా ప్రభువును తన జీవితానికి మరి రాజుగా చేసుకొని ఆయనను కాపరిగా కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి ప్రియురాలా, మనం ఇక్కడ వాక్యం ద్వారా మనకు తెలియజేసేది ఏంటంటే, యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు, నాకు ఎలాంటి కొరతలు ఉండవు, నా జీవితం ఎలాంటి సమస్యలు ఉండవు, ఉన్నా కూడా అవి తీర్చబడతాయని మరి దావీదు మహారాజు ఘంటాపథంగా తెలియచేస్తున్నాడు. అందుకే ఆయన అంటాడు రెండవ వచనంలో, ఎక్కడ ఆయన కాపరిగా కలిగి ఉన్నందుకు ఆయన నన్ను నడిపిస్తాడు అంటుండు. నన్ను నడిపిస్తాడు. ఎక్కడ నడిపిస్తాడు? ఎక్కడ నడిపిస్తాడు? పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేసి, అంటే పచ్చిక ఎక్కడైతే ఉంటుందో అక్కడ నన్ను నన్ను మేపుతాడు, నాకు ఫీడింగ్ ఇస్తాడు, నాకు ఆహారాన్ని సమృద్ధిగా దయచేస్తాడు, ఆయన నన్ను నడిపిస్తాడు. అంతేకాదు, శాంతికరమైన జలముల చెంత అంట. ఎక్కడ నడిపిస్తాడు? శాంతికరమైన జలములు. ఆయన జీవితంలో శాంతి, సమాధానం, క్షేమం కలిగించేటువంటి ప్రాంతాల్లో దావీదును పోషించినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. మరి ఒక విషయాన్ని మనం చూసినప్పుడు ఆ మూడవ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది ప్రియులారా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి ఆయన నన్ను నీతి మార్గం నడిపిస్తానంటుండు. అంటే సేద తీర్చేవాడు అంటుడు తనకు. ఆయనకు దాహం వేస్తే చూడండి, దేవుడు తీర్చే దేవుడై ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఎలాంటి మరి వా నీటితో ఆయన సేద తీస్తున్నాడంటే జీవ జల నదుల ద్వారా, మంచి మరి వాక్యమనే నీటి ద్వారా ఆయన్ను సేద సేద తీర్చే దేవుడిగా మరి దావీదు మహారాజు కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంలో సెలవిస్తున్నది, అందుకే నా ప్రాణమునకు ఆయన సేద తీస్తున్నాడు. నేను తప్పుకుంటే ఆయన తప్పుకుంటాడు, ఆయన నా దాహాన్ని తీర్చే దేవుడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనిద్దాం. నాలుగవ వచనం చూసినప్పుడు ఏమంటున్నట్టు అక్కడ, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, నేను ఏ అపాయమునకు భయపడను. నేను ఎక్కడ తిరిగినా కూడా గాఢ అంధకారం అంటే చిమ్మ చీకటి కలిగిన ప్రాంతాల్లో ఒకవేళ నేను నా పశువులను మేపు నా మరి నే నాకు మందను మేపుతున్నప్పుడు, లేకపోతే నేను సంచరిస్తున్నప్పుడు దేవుడు నాకు అంధకారమైన స్థలముల్లో అంటే గాఢాంధకారపు లోయలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఆయనకు తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు అంటున్నాడు.
కాబట్టి అందుకే ఆయన అంటాడు, ఏ అపాయము నాకు నేను భయపడను అంటాడు. ఏ అపాయము నాకు నేను భయపడను. ఎందుకు? దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉండే దేవుడు. ఎలా తోడై ఉన్నాడు? నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అంటుడు. దుడ్డు కర్ర అంటే కాపరి యొక్క చేతిలో, వలవల చేతిలో దుడ్డు కర్ర ఉంటుంది. అది కర్రకు చివరి భాగం అంటే వంకగా ఉంటుంది. అయితే ప్రియులారా, ఈ కర్ర ఎందుకు ఉంటుందంటే, గొర్రెలు మార్గం తప్పి తిరుగుతున్నప్పుడు కాపరి ఏం చేస్తాడంటే దాన్ని మెడకేసి ఆ గొర్రెను ఇలా వెనక గుంజి దాన్ని సరైన పద్ధతిలో క్రమంలో నడిపింపచేస్తాడు అన్నమాట. దానికి కావలసిన మేత కావాల్సినప్పుడు దారిలో వెళ్తున్నప్పుడు ఒక పచ్చని చెట్టు కనిపించింది అనుకోండి, ఆ దుడ్డు కర్రతోటి ఆ చెట్టును వంచి వాటికి అందిస్తాడు. అప్పుడు అవి తనకు మరి నచ్చిన రీతిలో ఆ మేతను మేస్తాయి. అంటే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించు. దండం అంటే శిక్షించేది. అవును దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని వాక్యము దుడ్డు కర్రలాగా మరి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దావీదు అంటుండు, ఆయన వాక్యం ద్వారా నన్ను ఏం చేస్తుండంటే నన్ను సరి చేస్తున్నాడు, నన్ను మేపుతున్నాడు, నాకు ఎలాంటి ఆపద రాకుండా నన్ను కాపాడుతున్నాడు. కారణం ఆయన నాకు కాపరిగా ఉన్నాడు కాబట్టి. అందుకే ఇక్కడ అదే మాట తెలియచేస్తున్నమాట, ఏ అపాయము నా యొద్దకు రాదు. అంత దృఢమైన సంకల్పంతో దావీదు మహారాజు జీవిస్తున్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి అదే అంటుండమాట. ఐదవ వచనంలో కూడా అదే నాలుగవ వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడు ఆయన? ఆ నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఆదరించే దేవుడు మనకు. ఎస్, ఆయన మనల్ని ఆదరిస్తాడు. కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, వేదనలో, కుంగిపోయిన స్థితిలో, తట్టుకోలేని పరిస్థితుల్లో మన జీవితాలు కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆయన మన దగ్గరకు వచ్చి ప్రేమతో ఆయన మనల్ని కావగిలించుకునే దేవుడు, ఆదరించే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు ప్రియులారా. అందుకే దావీదు మహారాజు అంటుండు, నా దేవుడు ఆయన కాపరిగా ఉన్నాడు, ఆయన నన్ను ఆదరిస్తాడు, ఆయన నన్ను ఆదరిస్తాడు. ఎందుకు? నేను శ్రమల్లో ఉన్నప్పుడు, సౌలు చేత బాధింపబడుతున్నప్పుడు, సౌలు కుట్ర పండి నా జీవితాన్ని బాగు చే నన్ను మరి నా జీవితంలో నన్ను పడగొట్టాలని చూస్తున్నప్పుడు దేవుడు నా కాపరిగా ఉండి ఆయన దుడ్డు కర్ర ద్వారా నన్ను ఆదరించాడు, నన్ను ఆదరించాడు, నన్ను మరి ఆయన చేరదీసి నాకు ఎన్నో ఎన్నో మరి మేలులు కలగజేసిన దేవుడని దావీదు మహారాజు ఇక్కడ సాక్ష్యం తెలి తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, ఐదవ వచనంలో చూద్దాం మనం. నా నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదు అంటాడు. ఎక్కడ భోజనం? శత్రువులతో కలిసి భోజనం చేసే మార్గం చూపెడుతున్నమాట దేవుడు. కాబట్టి నీవు నేను ఒకవేళ మన జీవితంలో అనేక మంది శత్రువులను కలిగి ఉండవచ్చు, ఉంటే అలాంటి వారి మధ్య నువ్వు దేవుడు కాపుదలగా నీకు రక్షకునిగా ఆయన్ని ఆయన భద్రతలో నువ్వు ఉన్నప్పుడు ఆయన నిన్ను ఏం చేస్తాడంటే నీ శత్రువులతో పాటు కూర్చోబెట్టి విందులో నీకు భోజనము సిద్ధపరిచే దేవుడు. కాబట్టి ప్రియులారా, చక్కని మాటలు దావీదు మహారాజు మనకు తెలియజేస్తున్నాడు. ఆయన ఇక్కడ మరి శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తున్నాడు. శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరుస్తున్నాడు. అంతేకాదు ఆయన అంటాడు, నూనెతో నా తల అంటే అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుతు. నూనె అంటే అది పరిశుద్ధాత్మకు గుర్తు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఆవరింపజేస్తాడు. దావీదు మహారాజును అభిషేకించాడు ఆత్మ ద్వారా. సమూయేలు మరి ప్రవక్త ద్వారా మరి దావీదును ఎక్కడో గొర్రెల కాప కాపరిగా ఉన్నటువంటి దావీదును తీసుకుని వచ్చి ఇశ్రాయేలుల ప్రజల మీద రాజుగా అభిషేకించాడు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినాడు. కాబట్టి ఆయన వాక్యము మరి ఎలా ద్వారా ఆదరిస్తాడంటే ఆయన అదే అంటున్నమాట, శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, సంతోషాల్లో దేవుడు తోడుగా ఉండి నాకు శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరుస్తూ ఆయన ఏమంటున్నట్టు, నాకు మరి నా తలను అంటి ఉన్నాడు అంటుండు. పరిశుద్ధాత్మ శక్తితో ఆయన అభిషేకిస్తాడు. నీవు నేను ఆయనను కాపరిగా కలిగి ఉన్నట్లయితే, ఆయన మార్గంలో జీవిస్తున్నట్లయితే, ఆయన నడిపింపులను మనం కొనసాగుతున్నట్లయితే ఆయన తన ఆత్మ ద్వారా నిన్ను నన్ను మనందరినీ అభిషేకించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, వాక్యం మనం తెలియచేస్తుంది. అందుకే ఆయన అంటాడు, నా గిన్నె నిండి పొర్లుతున్నది. అంటే ఆయనకు ఎలాంటి కొరతలు లేవు. తన రాజ్యంలో తన సమస్యలు ఎన్నప్పుడు వచ్చినప్పటికీ అన్నింటినీ ఎదుర్కొని సుఖ సంతోషాలతో జీవించినట్లుగా, దేవుడు తనను కాపాడినట్లుగా, తన కాపుదలలో తన రక్షణ కౌగిల్లో భద్రపరిచినట్లుగా దావీదు మహారాజు తెలియచేస్తున్నాడు. కాబట్టి ఆరో వచనం మనం ఒకసారి చూద్దాం దేవుని బిడ్డలారా. ఆరో వచనం అంటాడనమాట, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. కాబట్టి ఆయనకు ధైర్యం ఏంటంటే, ఇక నాకేం పర్వాలేదు, నాకు ఎలాంటి కొరత లేదు. ఎందుకు? నేను దేవుణ్ణి కాపరిగా కలిగి ఉన్నాను. I shall not want, నాకు ఎలాంటి కొరతలు లేవు, ఎందుకంటే దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా అంటున్నమాట, ఏమంటున్నంటే, నేను బ్రతుకు దినాలన్నీ కూడా ఎన్ని శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించాను, అవన్నీ నాకు ఆ క్షేమమునిస్తున్నాయి. ఇప్పుడు నాకు కృపాక్షేమములై నా ఎంట వస్తున్నది, నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని సంతోషంతో ఆయన ఆయన మరి ప్రజలందరి ఎదుట ఒప్పుకుంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తున్నది. చివరిగా మనకు మాట చూద్దాం. ఆరో వచనంలో, నేను బ్రతుకు దినములన్నీ చిర కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తా. చిరకాలము అంటే నేను బ్రతికే దినాలన్నీ కూడా నా బ్రతుకు దినాల్లో ఎక్కడ ఉంటా? యెహోవా మందిరంలో. కాబట్టి నేను ఇప్పుడు ఎక్కడ ఉంటా అంటే నా జీవితం అంతా కూడా నేను నా దేవుని మందిరంలో నేను నివసిస్తాను అని దావీదు మహారాజు ఎంత చక్కగా తెలియచేస్తున్నాడు దేవుని బిడ్డ. కారణం, ఆయన యెహోవాను కాపరిగా కలిగి ఉన్నాడు, యేసయ్యను మంచి కాపరిగా కలిగి ఉన్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ యొక్క పశువుల కాపరి అయినటువంటి దావీదును గొప్ప రాజుగా చేసి ఇశ్రాయేలును పరిపాలించే ప్రజా పరిపాలకునిగా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వానిగా మరి దావీదును ఎదిగింపచేశాడు. ఉన్నతమైన స్థలంలో ఆయన నివసింపచేశాడు. అందుకే ఆయన అంటాడు, ఆయన ఏమంటుండంటే, ఆ నేను ఎక్కడో పుట్టిన నన్ను తీసుకొచ్చి మరి ఎత్తైన శిఖరం పైన నిలబెట్టిన దేవా నీకు వందనాలని ప్రభువును ఆయన స్తుతిస్తున్నాడు. నీవు నా కాపరిగా ఉన్నందుకే నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రియులారా. అందుకే మరి గొర్రెల కాపరిగా ఉన్నాడు, ఆయన గొప్ప రాజుగా నియమించబడినాడు. కాబట్టి యోహాను సువార్త పదవ అధ్యాయం మరి పదకొండవ వచనంలో మనం చూస్తాం. ఏమని ఉంటుందంటే అక్కడ, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు యేసయ్య. అవును, యేసుక్రీస్తు వారు గొర్రెలకు మంచి కాపరి. మనము ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలము. అర్థమైందా? మనమందరము యేసుక్రీస్తు వారి యొక్క ప్రజలము. ఆయన మనల్ని సృష్టించిండు, మన సృష్టికర్త ఆయన. అయితే ఆయన మనం ఆయన మనల్ని మేపే దేవుడు. పచ్చిక బయలులో మనల్ని మే మేపుతాడు. శాంతికరమైన జలముల వద్ద మనకు మనకు దాహాన్ని తీర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఎవరైతే దేవుని మరి రక్షకునిగా లేక దేవుని కాపరిగా మరి మరి తన జీవితానికి కలిగి ఉంటారో వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను భక్తుడు అంటాడు, బాప్తిజం ఇచ్చే యోహాను మొదటి అధ్యాయం యోహాను సువార్త మరి పంతొమ్మిది ఇరవై తొమ్మిదో వచనం అంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోను దేవుని గొర్రె పిల్ల అంటాడు. ఎస్, దేవుని గొర్రె పిల్ల. ఆయన గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. గొర్రె పిల్లగా ఆయన మనల్ని గొర్రెలం కాబట్టి గొర్రెలను మేపటానికి, నశించిన దాన్ని వెతకి రక్షించడానికి యేసయ్య లోకానికి వచ్చిండు. కాబట్టి ఆయన చక్కని ఉదాహరణతో చెప్తున్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోను దేవుని గొర్రె పిల్లగా ఆయన లోకానికి వచ్చాడు. మన పాపాలన్నీ కల్వరి శిలువలో మోసాడు. ఆయన మన పాపముల కొరకు మరణించాడు, తిరిగి లేచాడు, మృత్యుంజయుడై తిరిగి లేచి ఆరోహణమై మనకు రాజ్యాన్ని సిద్ధపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, వాక్యము దావీదు మహారాజు ఎంత స్పష్టంగా తెలియచేస్తున్నాడంటే, ఆయన ఇదిగో మనం అందరము దోవ తప్పిపోతున్నాం, గొర్రెల వల్ల త్రోవ తప్పిపోతున్నాం. అయితే ఆయన మనల్ని కాపాడటానికి లోకానికి వచ్చిండు. అందుకే ఆయన అన్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణమును పెట్టును. ఎస్, గొర్రెల కాపరి మంచి ప్రా తన గొర్రెలను చాలా చక్కగా చూసుకుంటాడు, వాటికి భద్రతనిస్తాడు, రక్షణ కల్పిస్తాడు, శత్రువుల నుండి మరియు శత్రువుల బారి నుండి వాటిని కాపాడుకుంటాడు. సాతాను వల్ల చిక్కుతున్న నిన్ను నన్ను మనందరి పాపపు ఊబిలో నుండి బయటికి లాగటానికి ఆయన మరి లోకానికి గొర్రెపిల్లగా వచ్చాడు. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. అందుకే మరి భక్తుడైన పేతురు గారు రాస్తూ మొదటి పత్రికలో ఐదో నాలుగవ అధ్యాయం ఐదవ వచనం చూసినప్పుడు, ప్రధాన కాపరిగా అయినటువంటి ఆయన మనకు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటమును పొందుదురు అని అంటున్నాడు అక్కడ.
ఎందుకంటే ఆయన ప్రధాన కాపరిగా మళ్ళీ తిరిగి రాబోతున్నాడు. ఆయన రాకడలో మనం అందరం ఆయనతో కలిసి మనం జీవించబోతున్నాం. ఆయన ఎదుర్కోవాలి. మరి వధువు సంఘము వలె మనం అందరం సిద్ధపడి గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ప్రభు చెంతకు మనం చేరుకున్నట్లయితే ఆయన అక్కడ ప్రధాన కాపరిగా మనల్ని మరి అక్కడ ఉంటాడు, మనతో పాటు ఉంటాడు. మనకు ఎవరైతే మరి ఆయనను ఆ గొర్రెల గుంపులో ఉండి మరి దేవుని కొరకు జీవిస్తున్నారో, ఆయన స్వరం విని, ఆయన మాటలు విని, ఆయన ఆజ్ఞను గైకొని ఆయన కొరకు సాక్షిగా నిలబడి జీవిస్తారో అట్టి వారి కొరకు ఆయన చక్కని విందు చేయబోతున్నాడు. ఆయన అంటాడు, ఇదిగో ఆ గొర్రెలను మరి మేకలను ఏర్పాటు చేసి వేరువేరుగా చేసి అంటాడు అన్నమాట. గొర్రెలతో ఉంటాడు కుడివైపున్న వాళ్ళతో, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము లోకం పుట్టినది మొదలుకొని నేను మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం. ఆయన మనకు రాజ్యాన్ని స్వతంత్రింప చేయనున్నాడు. అందుకే ఆయన ప్రధాన కాపరికి లోకానికి రాబోతున్నాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటాన్ని నీవు నేను మనమందరం ఈ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరికి, మారుమనసు రక్షణ అనుభవంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన మహిమ కిరీటం ఇవ్వబోతున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని రాజ్యములో మనం ప్రవేశించాలంటే దేవుడు మనకు కాపరిగా కలిగి ఉండాలి. నువ్వు కలిగి ఉన్నావా? యేసయ్యను మంచి కాపరిగా కలిగి ఉన్నావా? ఉంటే ఆయన నీ పట్ల అనేక మేలు చేస్తాడు, నీ యొద్దకు వస్తాడు, ఆయన నీ కాపరిగా ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, శాంతికరమైన జల వద్ద నడిపిస్తాడు. నేనా మరి నీ యొక్క నిన్ను సేద తీర్చే దేవుడై ఉన్నాడు. ఎందుకు? ఆయన నీ ప్రాణము కొరకు ఆయన ఆయన తన ప్రాణాన్ని పెట్టిండు కాబట్టి నీకు దప్పిక వేస్తే తన జీవజల నదులతో నిన్ను తృప్తిపరిచే దేవుడు, వాక్యం ద్వారా నిన్ను తృప్తిపరుస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన నిన్ను మరి సేద తీస్తాడు. అంతేకాదు నీకు తోడై ఉండా దేవుడై ఉన్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు భయంకరమైన పాపపు కూ కూపములో ఉండినా కూడా ప్రభు నిన్ను పైకి లేవనెత్తే దేవుడు. అంధకారములో గాఢాంధకారములో నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నా కూడా నీకు వెలుగుగా ఆయన నీ ముందు నడుస్తాడు. నిన్ను మరి అంధకారపు లోయలో నుండి నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదరిస్తాడు. నీ దుఃఖములు, నీ శ్రమల్లో, బాధల్లో, నీ చిక్కు సమస్యల్లో నువ్వు ఏదైతే నువ్వు కలిగి జీవిస్తున్నావో అలాంటి విపత్కర పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు. అందువలన దేవుడు నిన్ను కాపరిగా నువ్వు కలిగినట్లయితే నీ శత్రువు ఎదుటనే నీకు భోజనం సిద్ధపరుస్తుంటున్నాడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుడిని నువ్వు కాపరిగా కలిగి ఉన్నావా? అయితే నీకు ఆయన కాపరిగా కలిగినందుకు కృపా క్షేమము నీ అంట వస్తాయని చిరకాలము అనగా నీ బ్రతుకు దినములన్నీ కూడా దేవుని మందిరంలో నివసించాలని కోరుకుంటూ దేవుడు తన కాపరిగా మరి ఆయన నీ పక్షంగా ఉండబో ఉండబోతున్నాడు. నీవు ఆయన కాపరిగా కలిగి ఉంటే దేవుడు నీ లోనికి వస్తాడు, నీకు రక్షణ మార్గాన్ని ప్రసాదిస్తాడు, నిన్ను ఆయన తన మహిమ రాజ్యంలో మరి తీసుకెళ్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో నిత్యము చిరకాలము నేను యెహోవా మందిరము నివాసము చేస్తానన్ను దావీదు వాలే మరి ఆయన కాపరిగా కలిగి ఆయన మందిరములో, ఆయన రాజ్యములో, పరలోకములో నీవు నేను మనం అందరం నివసించే వారిగా ఉండాలని కోరుకుంటూ దేవుడిచ్చిన వాక్యాన్ని మనందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక.
ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా యేసు ప్రభువా, నీ పాదములకు స్తుతులు స్తోత్రములు వందనములు తెలియచేస్తున్నాం నాయన. ఇదిగో నా ప్రభువా, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకే నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, నీకే వందనములు స్తుతులు స్తోత్రములు నాయన. నీ వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయండి నా ప్రభువా. ఎందరైతే ప్రభువా ఈరోజు నీ వాక్యాన్ని విని ఉన్నారో నాయన, చూసి ఉన్నారో, ఈ ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీరు దర్శించండి, వారితో మాట్లాడండి నాయన. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరి హృదయాల్లో కార్యము జరిగించండి నా ప్రభువా. ఎందరైతే శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో నాయన, ఆయా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో, స్వస్థత కొరకు ప్రభువా ఎదురు చూస్తున్నారో, ఆయా వారు చేస్తున్న పనిని బట్టి, వారికి ఉన్నటువంటి ఆయా అనేకమైనటువంటి కొరతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరి విషయంలో నీవు మేలు కలుగ చేసే దేవుడు. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అస్వస్థ బాధపడుతున్న బిడ్డలను ప్రభువా మీరు ముట్టి స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనత యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాను. సాతాను అంధకార శక్తులను లయపరచు యేసు నామములో సంపూర్ణ స్వస్థత పొందుదురుగాక. ప్రభువా నీ బిడ్డలను ముట్టండి, తాకండి. ముఖ్యంగా ప్రభు అప్పుల ఊబిలో కూరుకొని పోయిన బిడ్డలను కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా వారికి విడుదలను కలిగించండి. పాపములు, శాపములు, లేవలేని స్థితిలో అయా మరి కొట్టుమిట్లాడుతున్నటువంటి నీ ప్రజలను దర్శించండి నాయన. నీ రక్షణ మార్గంలో నడిపించండి. పాపములు ఒప్పుకొని యేసుక్రీస్తు సజీవంగా దేవుడని నమ్ముకుంటూ కృప చూపించండి నాయన. ఇదిగో నాయన, దావీదు మహారాజు తెలియజేసినట్టు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగది అన్నట్లుగా ప్రభువా ప్రతి ఒక్కరు వాక్యం విన్నారు నాయన. విన్న వాక్యాన్ని ప్రభువా వారు నిన్ను కాపరిగా కలిగి ఉన్నట్లయితే నా ప్రభువా నీవు అనేక మేలు వారి జీవితాల్లో జరిగిస్తున్నందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నీవు నడిపించే దేవుడవై ఉన్నావు, సేద తీర్చే దేవుడవై ఉన్నావు, ఆదరించే దేవుడవై ఉన్నావు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నా ప్రభువా, మరి ఎవరైతే ప్రభువా నిన్ను నమ్ముకొని జీవిస్తున్నారో వారి పట్ల ప్రభువా గొప్ప కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. అయా వారి సంఘాలను దీవించండి నా ప్రభువా. వారి యొక్క అయా మా దైవజనులను, ఆయా సేవకులను, సేవకురాలను, ప్రతి ఒక్కరిని సువార్త పరిచర్యలు పని ఆయా భారంతో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని నాయన ఆయా పేరు పేరు వస్తున్న ఆశీర్వదించండి నా ప్రభువా. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభువా ఎవరైతే నిన్ను అయా వేడుకుంటున్నారో నా ప్రభువా, నీ వాక్యం వినుటకు సిద్ధపడి మంచిగా ప్రభువా రోజు అయా మరి హాజరవుతున్నారు, అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి అవసరాల తీర్చండి నా ప్రభువా. క్షేమము ఆరోగ్యమును దయచేయండి నాయన. అయా ప్రధాన కాపరైనా మీరు నా ప్రభువా తిరిగి రాబోతున్నారని సత్యాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి, ఇదిగో నాయన మీరు మహిమ వాడలు వాడబారిన మహిమ కిరీటాన్ని దయచేస్తున్నారని మేము గ్రహించుకుని ప్రభువా చిరకాలం నీ మందిరములు నివాసం చేసే బిడ్డలుగా దావీదు మహారాజు వలె నిన్ను కలిగి ప్రభువా మంచి కాపరిగా మేము కలిగి ఉన్నట్లయితే నాయన, మంచి కాపరిగా మీరు ఉన్నారు కాబట్టి నా ప్రభు మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినారు. నీకు వందనాలు, స్తోత్రాలు. మా పాపమును క్షమించి మమ్మలను పరిశుద్ధులుగా తీర్చినందుకే నీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సువార్త పరిచర్యను జరుగుతున్న అయా మరి ఈ క్రమాన్ని ప్రభు మీరు ఆశీర్వదించండి. ఇంకా ఇంకా ప్రభు అనేక వేల మందికి ప్రభువా నీ సువార్తను ప్రకటించ.
మంచి ఆరోగ్యం, ఆయుష్, నెమ్మదిని, సంతోష, సమాధానం నాకు మాకు చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయమని, వాక్యం ద్వారా బలపరిచి స్థిరపరచమని నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నీ నామమును ఘనపరుస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు వాక్యాన్ని చూసినటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే చూస్తూ ఉండండి. ప్రతిరోజు మీకు మరి కొత్త విషయాలను మేము మరి ప్రకటించడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి యొక్క కొత్త కొత్త అంశాలను మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అయితే గమనించండి ప్రియులారా, మీరు దయచేసి ఈ సువార్త పరిచర్యలో భారం కలిగి మీరు ప్రతి ఒక్కరూ ఇద్దరు లేక ముగ్గురికి సబ్స్క్రైబ్ చేసుకునే మరి అవకాశం కల్పించండి. దీని ద్వారా ఇంకా సువార్త ప్రపంచ నలుమూలలో విస్తరించడానికి అవకాశం ఉంటుంది. సహకరిస్తున్న మీ అందరికీ వందనాలు. ఇంకా మరి జరగబోయే కార్యక్రమం కొరకు కూడా మీరు మరి ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తూ ఈ వాక్యాన్ని దేవుడు మనందరి హృదయాల్లో ఫలింపజేయుగాక. Thank you, thank you one and all.